తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఎప్పుడూ కాంట్రవర్సీలో నిలుస్తూ ఉంటాడు. కొలికపూడిపై వేటు వేయడానికి సీఎం chandrababu సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ ముందు హాజరవ్వాలని ఎమ్మెల్యేకు హైకమాండ్ నుంచి ఆదేశాలొచ్చాయి. జనవరి 11న ఓ ఎస్టీ మహిళపై ఎమ్మెల్యే శ్రీనివాస్ దాడి చేశారు. దీంతో ఈ అంశాన్ని టీడీపీ హైకమాండ్ సీరియస్గా తీసుకుంది. క్రమశిక్షణ కమిటీ ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా కొలికపూడిపై chandrababu చర్యలు తీసుకునే అవకాశం ఉంది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఎప్పుడూ కాంట్రవర్సీలో నిలుస్తూ ఉంటాడు. కొలికపూడిపై వేటు వేయడానికి సీఎం chandrababu సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ ముందు హాజరవ్వాలని ఎమ్మెల్యేకు హైకమాండ్ నుంచి ఆదేశాలొచ్చాయి. జనవరి 11న ఓ ఎస్టీ మహిళపై ఎమ్మెల్యే శ్రీనివాస్ దాడి చేశారు. దీంతో ఈ అంశాన్ని టీడీపీ హైకమాండ్ సీరియస్గా తీసుకుంది. క్రమశిక్షణ కమిటీ ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా కొలికపూడిపై chandrababu చర్యలు తీసుకునే అవకాశం ఉంది.